నమస్తే ఫ్రెండ్స్, మనము ఈరోజు ఈ సైట్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఎలా చేస్తున్నామో ఒకసారి చూద్దాం. నార్మల్గా చాలామంది సింగిల్ మ్యాట్ కట్టి ఆ పైన బిల్డింగ్ అనేది పిల్లర్ నిలబెట్టి పుట్టింగ్ వేయడం జరుగుతుంది. మనము ఏ గుంటలు తీసిన తర్వాత పిల్లర్ మార్కింగ్, రింగ్ మార్కింగ్ చేసిన తర్వాత మనము సింగిల్ మ్యాట్ వేసి దానిపైన పిల్లర్ కూర్చోబెట్టి ఇలాగా డబుల్ మ్యాట్ అనేది వేసి పెడస్టల్ కూడా మనము స్టీల్ అనేది ఇవ్వడం జరిగింది డబుల్ మ్యాట్ నుంచి. ఆ తర్వాత మనము ఫుటింగ్ అనేది ఫిట్నర్ హైట్ అంటే పిల్లర్ కింది నుంచి ఫిట్నర్ హైట్లో మనము ఫుటింగ్ అనేది వేయడం జరిగింది. అంటే మనకు రెండు ఫీట్ల హైట్లో మనకు కాంక్రీట్ అనేది ఫిల్అప్ అవుతుంది అన్నమాట. ఫిట్నర్ హైట్ మనం స్టీల్ ఇవ్వడం జరిగింది. దానిపైన మనకు రెండు ఫీట్ల హైటు కాంక్రీట్ ఫిలప్ చేసి ఆ పైన మనము పెడస్టల్ వేసుకోవడం జరుగుతుంది. మనము ఈ కాంక్రీట్కి హ్యాండ్ కాకుండా మనము మిల్లర్ అనేది సెట్ చేసి ఈ కాంక్రీట్ అనేది చేసినాం అన్నమాట. మిల్లర్తోని మాల్ అనేది మంచిగా మిక్స్ అవుతుందని మనం మిల్లర్ పెట్టడం జరిగింది. మనము ఇలా చేసుకోవడం వల్ల పుట్టింగ్ అనేది ఆ బిల్డింగ్కు లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఈ మధ్యలో భూకంపాలు వస్తున్న కారణంగా పుట్టింగ్ అనేది బందోబస్తు చేసుకోవాలన్నమాట. అందుకోసమనే నేను ఈ వీడియో చేస్తున్నా. కొత్త వాళ్ళు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి, మీకు లైఫ్ ఎక్కువ ఉంటుందన్నమాట బిల్డింగ్కు. అందుకోసమనే నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు, మేము ఈ విధంగా మనము కాంక్రీట్ అనేది ఫస్ట్ ఫిలప్ చేసినాం. మనకు కింద ఎంత ఫౌండేషన్ గట్టిగా ఉంటే మనకు బిల్డింగ్ కూడా అంత స్టాండర్డ్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ మాత్రం మనం ఎక్కడ కాంప్రమైజ్ అయినా కానీ ఇక్కడ మాత్రం కాంప్రమైజ్ కావద్దన్నమాట. అందుకోసమనే మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది. నలుగురికి తెలిసే విధంగా కొత్త వాళ్ళు ఇల్లు కట్టుకునే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు కూడా కొంచెం అవగాహన వస్తుంది, ఏ విధంగా చేసుకుంటే మనకు బిల్డింగ్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది అనేది. అందుకోసమనే చేస్తున్నాం అన్నమాట వీడియో. ఒకసారి మనం మొత్తం ఇదంతా ఫిలప్ చేసినాక పూర్తిగా ఇలా కాంక్రీట్ అనేది మిక్సింగ్ చేసి బండ్లతోని కొట్టేయడం జరుగుతుంది అన్నమాట. మంచిగా ఈ ఆ తర్వాత మనము తెల్లారి మార్నింగ్ ఇలా పెడస్టల్ బాక్స్ అంటే టూ ఫీట్ బాక్స్ అనేది పెడస్టల్ వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మనకు పింతి బీమ్ లెవెలు బాక్స్ పెట్టడం జరిగింది. ఇదే ముందు రోజు పెడస్టల్ వేసిన తర్వాత పింతి బీమ్ లెవెలు మనం ఇలా బాక్స్ వేసి ఈ బాక్స్ని కూడా మనకు ఎంత కాంక్రీట్ వస్తుంది, మన హైట్ రోడ్ నుంచి మనకు ఎంత హైట్ లెవెల్ అంత హైట్కు మనము తర్వాత బాక్సులు పెట్టినాం. కింద చూడొచ్చు మీకు పెడస్టల్ కూడా కనిపిస్తుంది. పెడస్టల్ కూడా నెక్స్ట్ డే పెట్టినాం అన్నమాట. పెడస్టల్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే కింద స్ట్రెంగ్త్ స్ట్రెంగ్త్ అనేది పుటింగ్ నుంచి పిల్లర్కు చాలా అంటే చాలా స్ట్రెంగ్త్ ఉంటుంది అన్నమాట. అలా చేయడం వల్ల చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా కింద పుట్టింగ్ చేసి డైరెక్ట్ పిల్లర్ బాక్స్ పెట్టి ఆ తర్వాత మేము ఇలా భీమ్ లెవెల్ చేసినాం అన్నమాట. ఇక్కడ మనము భీములు పోసేటప్పుడు వీడియో అనేది మిస్ అయిందన్నమాట. తర్వాత మన సైట్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్ నుంచి ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మనం ఇప్పుడు హ్యాండ్ మిక్స్తోని మనం పిల్లర్ బాక్సులు అనేటివి పోయడం జరుగుతుంది. ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు మనం పిల్లర్ బాక్సులు పోసి ముంగట మనం పార్కింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడ మీకు చూసుకోవచ్చు ఇదన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మన సైట్ వచ్చేసి ఇక్కడ వచ్చింది. కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for the watching video.